ఫైనల్ లుక్ ఇదన్నమాట. షూట్ అయిపోయింది కదా, ఆ తమ్నెల్ కోసం అని ఇట్లా రెడీ అయింది.
మోసుకొస్తున్నానే బావా మొత్తం సొగసులు నీకే.
ఇంకా నచ్చినాం ఆగు వెనక జడ ఉంచే
కొయ్యారకు
ఉట్టి
ఐలమ్మ అబ్బో మావిడేమో కానీ ఉన్నది.
ఐలమ్మ తల్లి మా కుల దేవత. ఐలమ్మ లాగా గెటప్ వేసుకున్నా, బట్ ఆమంతా
అసలు వెనకకు తెచ్చున్నా
వెనకకేమో ముంగడు కనబడుతుంది.
ఏమైంది, పోలీస్ స్టేషన్లో పడ్డది.
ఏం కాలేదు ఇచ్చుకో.
వట్టి సౌరం వేసుకొని ఊపిరాడుతుంది. ఉన్నదా గింతంత జుట్టు.
దీన్ని ఇప్పడానికి.
లేనండి.
మరి మా బతిపోసమ్మ ఎట్లా తింటాం?
అయితే చాకలోళ్ళ వీడియో పార్ట్ త్రీ తీస్తున్నాం. ఇగో ఇలా అంటే చెరువుకు గటేంది
సోమవారం నడవే, మంగళవారం, బుధవారం నడవే,
కొన కొనాటు కొనాటుకు తినేవాళ్ళం పోదాం.
తీస్తున్నావే నన్ను. ఇవాళ చెరువు కాడికి అంటే పార్ట్ వన్ పార్ట్ టూ నార్మల్ గా ఇండ్లలో చేసినాం.
బుధవారం నాడు పొద్దు పోవాలి. ఏది
ఇప్పుడు పార్ట్ త్రీ మన sakarevu బండి ఉంటుంది కదా, sakarevu బండి కాడికి పోతున్నాం.
నీళ్ళు డైరెక్ట్ పోయి మొక్కలు పెట్టుకొని
ఇగో వీళ్ళు మన వాళ్ళందరూ వచ్చిర్రు.
డైరెక్ట్ వస్తుంది కానీ ఏది పోయాక
మావయ్య, ఇగో మమతక్క, మమతక్క అవ్వ, ఇగో ఇవి ఇవి మా బట్టలే.
పోసుడు. అది లేట్ అవుతుంది కొనవరకు.
అయితే ముచ్చట ఏంటంటే బట్టలు వేరే వాళ్ళే తెద్దాం అనుకున్నాం కానీ సెట్ కాలేదు.
నిల్వ చేసుడు లేదా నా ఎవడా
ఈ పట్టవాటిలు మూడింటికి ఎవరైనా బట్టలు ఎత్తారా ఏమంటే
నడరకడ తినలేదు.
నల్లెందుకు పెట్టి
జరుగు.
ఇంకా తెత్త మోటార్ ఎత్త బాట్
ఇప్పుడు మా అంటే మా ఏమంటారు
సరుకు
తొత్తి
అసలు తొత్తి కొండ పోతారు కదా, తొత్తి తొత్తికి బదులు బ్యాక్ట.
బాగా
ఇప్పుడు తొత్తులు దొరుకుతాయని చెప్పేసి బ్యాగ్ తీసుకొని వస్తుంది అవ్వ.
తొత్తులు దొరుకుతున్నాయి కానీ ఆగతుంది కాబట్టి నాడు ఆకాన్ని తొత్తి పెట్టుకున్నాను. ఆగచ్చినప్పుడల్లా కొట్టుకపోతుంది. ఇంకో ఈ బాధ్యతలో వెండుకోడు ఉంది అని అవ్వ చెప్పాలి.
చెప్పాలట డైలాగ్.
తొత్తులు ఎందుకు దొరుకుతాయి? వచ్చాను తొత్తులు దొరుకుతాయి కానీ నువ్వు నాడు గోలే తొత్తే ఉండు కానీ ఆ ఒర్రెకాన్ని పెట్టుడు కదా, ఈ రోజు తెచ్చుడు
దొరుకుతాయా?
కొద్దిగా
ఏందని ఆగచ్చినప్పుడల్లా కొట్టుకపోతున్నాయి అని ఇప్పుడు బాధ్యతలు పట్టుకొని పోదాం.
సెలివెలు చేసుకుంటారు కదా అని
అబ్బాయి మస్తు తాగు, నేను కూడా తాగుతుంది.
నాడు చేస్తా
తెలుగులో తీయగా తెలియదు. అలా చేపలు రావు.
ఇప్పుడు గబ్బు ఇప్పుడు
అంటే రెండు ఒకటే దాంట్లో రెండు ఇస్తారా అని. ఇప్పుడు మీరు నువ్వు పట్టుకుంటావు, నువ్వు వేసుకున్నావా, ఇక్కడ నుంచి మనం అది ఎక్కుతాం కదా, రోడ్ ఎక్కిన తర్వాత అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి డైలాగులు. మీరు పోయి అంత వేసి ఆ పాకురంతా సాపు వేసి బండి ఒడ్డి అంత వేసినాక మా ఎంట్రీ వస్తుంది. మా ఎంట్రీ వచ్చి అక్కడ మీకు ఇండ్ల గురించి లొల్లి అవుతుంది. అంటే కాపోళ్ళ ఇళ్ళకి మీరు ఎట్లా పోతారు, అది నా ఇల్లు
ఆహా, ఒక చీర ఇట్లా చీరలు ఉంటాయి చూసిన, చీరలు ఏర్పాటు చేస్తారు.
కాదు చీరలు ఏర్పడి నేను చెప్పు మామ.
అట్లా కాదు, చీరలు కాదు ముచ్చటి.
ఆడ ఒక చీర తీయాలి, చీర ఉన్నదన్న ఈ పైన ఇల్లు నువ్వు ఎందుకు అవుతున్నావు, అది నాది ఇల్లు అని మామ అనాలి.
అదే ముచ్చట నీకు తెలియదు.
మామ అంటే నీది ఇల్లు అని అంటే మరి ఆడొచ్చింది నువ్వు ఎటు పోయినావు? ఇప్పుడు నోట్ నోట్లోకి వచ్చినాక ఇప్పుడు బయనుల్లో ఇల్లు లగ్గాలు ఉన్నాయి, ఇళ్ళ కోడు ఉందా అని నువ్వు ఇలా నాది ఇల్లు అంటున్నావా?
ఎన్నెళ్ళ నుంచి
మరి సంవత్సరం కొరకు నీ ఇల్లు అయ్యేపాటికే నువ్వు ఎటు ఎటు పోయినావు ఇన్ని రోజుల సంది నీ ఇల్లు గిట్ట ఉతుకుతున్నా నచ్చిన అని అన్నాక అగో ఆడ నాకు పెట్టే బావతి పెట్టలే, నేను అందుకే బంద్ చేసిన అన్నాక నేను రమ్మంటే పోయినంటే నువ్వు రమ్మంటే పోతే నాకు అప్పుడు బావతి మూడేళ్ళ బావతి వస్తుందా అని మా అనాలి.
అంటే అది ఓకే, అది ఎప్పుడైతే చెప్పన్నా. ఇప్పుడు మనం వీళ్ళ వీళ్ళకి తెలియకుండా ఉతుకుతాను, సాటుకు ఉతుకుతాను, ఉతికితే వేరే బట్ట ఏర్పడదు, వేరేటోళ్ళు వాక్ కడికి పోతున్నాం.
వచ్చి బట్ట ఏర్పాటు చేస్తాడు.
అంటే మేము బట్టలు ఉతికే sakarevu ఉంటాయి కదా, ఆ sakarevu కాడికి పోతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా మేకింగ్ చూపిస్తాం.
దా దా దా
మేకింగ్ అంటే మేకింగ్ కాదు, అంటే మా పని ఎట్లుంటుంది మా పని ఎట్లుంటుంది అన్నది మిగతాది చెరువు కాడికి వెళ్ళినాక చూపిస్తాం. సో మిస్ కాకుర్రు ఎవరు, వీళ్ళు పెద్దవాళ్ళు చెప్పేటి ప్రతి ఒక్క వర్డ్ వెనకట జరిగినవి ఉంటాయి కాబట్టి సో మనకు కూడా కొన్ని తెలియని ఉంటే మనం తెలుసుకోవచ్చు ఫ్యూచర్కి. అది పాలిపో. బాయ్ బాయ్, పోతా. ఇదే మా sakarevu, ఈయనే ఉతికటోళ్ళం మేము బట్టలు ఒకప్పుడు. ఇప్పుడు లేదు ఇక ఇక్కడ ఏడత్తాను అత్తలేం,
రోజులు అవుతుంది అవ్వో.
అందరం వస్తాను ఇలా షూటింగ్ అని.
ఒక మీ మామ తక్క వస్తుంది, మీ మామ తక్క
అత్తది మమతక్క కూడా.
నేను బాటిల్ కూడా పెట్టుకుని
ఏ అంటే ఉత్తరు.
నడురి నీళ్ళు మస్తు మంచిగా ఉంటాయి. అబ్బా గంత పెద్దగా ఉంది అదే బండ, sakarevu బండ.
ఏడా
నేను బట్టలు ముళ్ళు వేసుకున్న ఒకటి, వాళ్ళు ఉతికిన బట్టలు పట్టుకొని అత్తలట. చూడాలి ఇక తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ అయితే కమింగ్ సూన్. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ ఎప్పుడు తీసుడు అవుతుందో, వీళ్ళు టైం ఇచ్చినప్పుడు నేను చేయాల్సి వస్తుంది. అబ్బో ముళ్ళ వేసుకో అయిపోయింది షూటు. అవ్వును బాపు బట్టలు మరుతారు, నేనేమో ముళ్ళు వేసుకున్న ఒకటి.
దా దా కోతులున్నాయి ఇవన్నీ అక్కడ ఆరేస్తుందా. ఇక మళ్ళీ ఈడ ఆరేస్తే కోతులు ఉన్నాయి, మళ్ళీ గాడిపోద్దు మనము.
అయ్యో బాగానే వచ్చినాయిగా.
అయ్యో అవ్వ ఇప్పుడే మన పార్ట్ త్రీ అయిపోయింది అన్న కదా, సో అయిపోయినాక వచ్చినాక మక్క గారెలు చేద్దామని చెప్పేసి వస్తుంది. ఇప్పుడు చేస్తావా నవ్వ?
వచ్చాను.
కొంచెం అనగా మమతక్క జంపు షూటింగ్ కాగానే ఇట్లా కాగానే మమతక్క జంపు అంటది ఇక. ఆ షూటింగ్ వస్తుందా వచ్చి అయ్యా కానీ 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 ఎట్లా అంటది.
ఏమైనా సెల్ల చెప్పను కానీ
ఇప్పుడు ఇక ఇవి ఎండాకాలం అసలు అయిపోయినాయి కంకులు, ఎండిపోలే ఇంకా.
అంటే అమ్ముతారు.
మళ్ళీ మమతక్క స్వాధ్యాయం ఉంటే వస్తుంది, స్వాధ్యాయం లేకపోతే రాదు ఇక. అంటే దేవుని కాడికి వెళ్తుంది ఆమె రోజు, దైవభక్తురాలు నా లెక్క.
అత్తలేదు.
వత్తలే మీరు గట్టిగా. పోయింది పని చేసుకుంది మళ్ళీ వచ్చింది. పాపేమో ఇక్కడ మేక కాళ్ళు కడతాను. ఎట్లా అనిపించింది part three shoot?
Super.
Shoot కాగానే ఉరుకుతావు.
ఇంకా అమూల్యమైన విషయాలు చెప్పు. ఇప్పుడు చూడు మన నెక్స్ట్ పార్ట్ చూడమని, ఈ పాట ఎట్లుందో చెప్పమను.
ఆ ఫోర్త్ ఎపిసోడ్ ఇంకా సూపర్ ఉంటది. అదే కాదు చాకల వీడియో
కల్లా చిన్నమైంది అక్క ఇంటికి పోయి
ఎట్లా కంటెంట్ అయితే
చూసి చెప్తారు ఎట్లున్నా.
బాగా వెనక తగులుతుంది నాకు. సూపర్ అయితే తీస్తున్నాం వీడియో, చాలా కష్టపడుతున్నాం. మీరు సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే వన్ ల్యాక్ పడ్డది, మీరు సపోర్ట్ తోటి ఇంత దూరం వచ్చిన లాగా అందులోకే
ఇది వ్లాగ్ అంటే అందులో మెయిన్ ఛానల్లో పార్ట్ త్రీ ఎట్లుంది అన్న వాళ్ళు ఇంకా ఎంత ఇంకా చూడలేదు, మస్తు మంది చూడలేదు.
మంచిగా ఉంది కంటెంట్. ఎందుకు చూస్తలేరు చూడు జల్దీ, మమతక్క చెప్తుంది,
చూడరు జల్ది మమతక్క చెప్తాను. సో నెక్స్ట్ వీడియో అయితే సర్ప్రైజ్ మమతక్క నుండి. అలాగో ముఖంలో షైన్ వస్తుంది అట్లా గ్లో. చెప్పు
అది ఎంతసేపు పెట్టుడే లైటు?
చెప్తా.
మమతక్కలే అన్నమాట, మమతక్కల కోసం కొన్నాం. మమతక్క ఫ్రేమ్లోకి రా మమతక్క, నువ్వు అత్తే కొంచెం ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది మన వాళ్ళకి. మమతక్క ఫేస్ లేదన్నా మీరు అబ్జర్వ్ చేసిరా, హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోస్ రివీల్ చేద్దాం, ఎట్లుంటుంది చెప్పే.
సూపర్ సూపర్ ఉంటుంది.
ఇక మన వాళ్ళు అందరే షాక్లు ఉంటారు కావచ్చు కా, మీ వాళ్ళు మమతక్క మమతక్క అనేటోళ్ళు కా.
నాకు సపోర్ట్ చేస్తే ప్రతి ఒక్కరూ మీకు సర్ప్రైజ్ చెప్పబోతున్నా నేను.
సర్ప్రైజ్ చేస్తున్నా
చేస్తున్నా చెప్పబోతున్నా చేతు ఏదన్నా అత్తగారు కాబట్టి నేను ఏది మాట్లాడినా వాళ్ళు ఫీల్ కారు, నన్ను అర్థం చేసుకుంటారు.
రెండు ఒకటే గుడ్ న్యూస్. ఎందుకంటే నీకు మాట్లాడరాదని.
మాట్లాడరాదా అని మమతక్క ఇయ్య
పార్ట్ వన్ చాలా బాగా సపోర్ట్ చేసిర్రు, పార్ట్ టూ కూడా బాగానే సపోర్ట్ చేసిర్రు.
పాటు టూ సపోర్ట్
కానీ పార్ట్ త్రీ ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు ఏంటంటే అంటే ఆ తమ్నేల్స్ కైనా ఆ సీన్ కి దిగడానికి అయినా అవన్నీ చాలా కష్టపడి చేస్తున్నాం మేము.
కొంచెం కొంచెం తక్కువ
సో మాట్లాడు, అవి అక్కడ కోడు అక్కడ దెబ్బలు తాకించుకునుడు చాలా అవుతుంది.
మాట్లాడుతున్నావా? కెమెరా ఇట్లా పట్టుకొని నడుతా ఉంటే ఒక్కొక్కడ మస్తు సార్లు పడ్డం కూడా జరుగుతున్నాయి, అవన్నీ జరుగుతున్నాయి. వీడియో కోసం అన్ని రెడీ చేసుకోవాలి. మన వీడియో తీసుడు ఎంత ముఖ్యమో వీటి కోసం ప్రతి ఒక్క వస్తువు కడాల కానుంచి తెచ్చినాం. ఐలమ్మ చీర తయారు కావాలి, గోచీర కట్టడానికి
అవును, చాలా మంది ఏమంటారంటే ఐలమ్మ అంటే ఫోటోనేమో అట్లా పెడుతున్నావు నువ్వు వీడియోలో కనిపిస్తలేవు అంటారు. కానీ ఇప్పుడే ఇప్పుడే మనం రివీల్ చేస్తే బాగుండదని చెప్పేసి మేము పెడతలేము అన్నమా.
పెడతలేము అంటే చేస్తున్నాం. అంటే ఆ గోచీర కట్టడానికే గంట పడుతుంది పడుతుంది మా అమ్మ మా బాపు నేను అందరూ
గంట పడుతుంది, ముగ్గురు కడతారు,
అంటే ఈ జారు చీరలు అంటే జబ జబ చుట్టేస్తాం. ఆ గోచీర
మళ్ళీ సేమ్ అదే అవుట్పుట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను గట్లా
ఎట్లా అంటే జాను ఎట్లా అంటే ఖచ్చితంగా కంటెంట్ అంటే కంటెంట్ తీరే తీస్తుంది, సూపర్ తీస్తుంది. మళ్ళా న్యాచురల్ అది పేపర్ పెన్ను విన పెన్ పేపర్ విన పెన్ను పెట్టి రాయేది రాయేది
న్యాచురల్ గా. పేపర్ మీద పెన్ను పెట్టది, పెన్ను మీద పేపర్ పెట్టుడు కాదు.
న్యాచురల్ అంటే మనకి ఎట్లా మనం ఎట్లా అంటే ఫేస్ చేసినాము అన్నదే చూపించడం జరుగుతుంది.
దాని కంటెంట్ వేరు.
సో
మేము ఎంత కష్టపడుతున్నామో ఆ కష్టానికి ఫలితం మీరు ఇస్తుర్రు, అది మాకు తెలుసు. అట్లాగే సపోర్ట్ కొంచెం చూడుర్రి.
కానీ చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని కొంతమందికి నోటిఫికేషన్ పోవట్లేదట, ఎందుకు పోవట్లేదు తెలుస్తలేదు.
అది ఎందుకు పోతలేదో మాకు కూడా తెలుస్తలేదు. అందరూ అంటూరు అక్క మీది మాకు అత్తలేదు అత్తలేదు అని బాగా మంది అంటుర్రు. కామెంట్ కూడా అని చెప్తారు, అక్క ఎందుకు మాకు వీడియోస్ అత్తలేవు నీయి అని అంటుర్రు. మళ్ళీ వీడియోలు కొంచెం లేట్ చేసినాం కానీ ఇక మాకు బిజీ బిజీ ఉండుట్లా చెప్తున్నాం కదా, బిజీ బిజీ అక్క ఎప్పుడు బిజీ అయినా అంటుర్రు.
కానీ డల్ అవుతుంది. నెక్స్ట్
అంటే సర్ప్రైజ్ చెప్తా పోతున్నాం కాబట్టి బిజీ బిజీ అవుతుంది.
సర్ప్రైజ్. సరే ఉంటాం. చూడని వాళ్ళని చూసి మన అవ్వబాపు ఛానల్ని సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకో,
మన ఇందులో చాకలి పని ఇంకా కూడా వస్తాయి. అండ్ సర్ప్రైజ్ అయితే నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా ఉంటది. బాయ్ అన్నలో అంతవరకు మీ జానమ్మ, మీ మమతక్క. So like, share, subscribe Avva Bapu channel ఖచ్చితంగా చూడరు.
subscribe channel.
అట్నే గంట కొట్టి పెట్టుకోరు. టాటా.
షార్ట్ ఎపిసోడ్ అయితే చెయ్యరు.